ఓం నమః శివాయ. ముందు వీడియోలో ప్రయాగలో జరిగే యాగానికి వచ్చిన శివుడు దక్షుణ్ణి పలకరించలేదని దక్షుడు శివుడి మీద కోప్పడగా అప్పుడు నంది దక్షుణ్ణి శపించాడు. అలాగే దక్షుడు తిరిగి నందిని శపించాడు. యాగం పూర్తయ్యాక ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత దక్షుడు తన శిష్యులైన భృగువు మొదలైన ఋషులను వెంటబెట్టుకొని తన ఇంటికి వచ్చి వాజపేయం అనే యజ్ఞం చేశాడు. ఆయనకు శివుడి మీద చాలా కోపంగా ఉంది. అందుచేత ఈ యజ్ఞంలో శివుడికి దక్కవలసిన భాగం లేకుండా చేశాడు. అప్పటికి దక్షుడికి శివుడి మీద కోపం తగ్గలేదు. అందుచేత ఆయన బృహస్పతి అనే పెద్ద యజ్ఞం తలపెట్టి దానికి దేవతలను, గొప్ప మునులను పిలిచి వచ్చిన వారిని గౌరవించడానికి తన శిష్యులను, బంధువులను నియమించాడు. ఇందులో కూడా ఆయన శివుడికి భాగం ఇవ్వాలనుకోలేదు. ఈ యజ్ఞానికి ఎవరెవరు వచ్చారో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ యజ్ఞానికి విశ్వదేవతలు, పితృగణాలు, అప్సరసలు, గంధర్వులు, సిద్ధులు, విద్యాధరులు, కిన్నెరులు, యక్షులు, కాశ్యపుడు, అగస్త్యుడు, అత్రి, భృగువు, మారీచి, నారదుడు, పరాశరుడు లాంటి గొప్ప గొప్ప మునులు వచ్చారు. బ్రహ్మ, విష్ణువు తప్ప మిగిలిన వారంతా దక్షుడికి భయపడి వచ్చారు. వచ్చిన వారందరికీ ఉండడానికి చోటు ఏర్పాటు చేయడానికి విశ్వకర్మను నియమించాడు. దక్షుడు యజ్ఞం చేయడానికి భార్యతో కలిసి యాగశాలలోకి వెళ్ళి అందరికీ నమస్కారం చేశాడు. పిలవని కారణంగా శివుడు ఆ సభలో లేడు. బ్రహ్మ, విష్ణువులు శివుణ్ణి ఎంత పిలిచినా రాలేదు. చాలామంది దేవతలతోనూ గొప్ప మునులతోనూ నిండి ఉన్న ఆ సభలో శివుడు భక్తులైన మారీచి, దధీచి, భృగువు లాంటి గొప్ప మునులు సభను చూసి, ఓ దక్ష, ఈ సభకు సతీదేవిని శివుడిని పిలవలేదా? వాళ్ళిక్కడ ఎందుకు లేరు అని అడిగారు. దానికి దక్షుడు, శివుడు మంచి నడవడి లేనివాడు, అందుచేత అతన్ని పిలవలేదు. అతను మంచివాడు కాదు, పుర్రెలు ధరిస్తాడు, శ్మశానంలో ఉంటాడు, ప్రేతగణాలకు ప్రభువు అన్నాడు. ఇలా శివుణ్ణి తిట్టడం విని దధీచి, దక్ష, ఈ యజ్ఞం పూర్తి కాదు. శివుడు లేకుండా ఈ యాగం మొదలుపెట్టి నువ్వు కష్టాన్ని బాధ